లోక కళ్యాణం కోసం త్రిమూర్తుల కళ్యాణం నిర్వహిస్తున్నట్లు ఏకవీర సేవా ఫౌండేషన్ వ్యవస్థాపకులు ప్రతాప్ స్వామీజీ, రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డిలు తెలియజేశారు. ఈ త్రిమూర్తుల కళ్యాణానికి సంబంధించిన కరపత్రాలను శుక్రవారం Tirupati లోని నేరేళ్లమ్మ ఆలయం వద్ద ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రతాప్ స్వామీజీ మాట్లాడుతూ ఏప్రిల్ 12వ తేదీ చైత్ర పౌర్ణమిని పురస్కరించుకుని స్థానిక గాజులమన్యం గ్రామంలో వెలసిన శ్రీ కామాక్షి సమేత మూలస్థానేశ్వర స్వామివారి ఆలయంలో లోక కళ్యాణాన్ని కాంక్షిస్తూ త్రిమూర్తుల కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఒకే వేదికపై త్రిమూర్తుల కళ్యాణం ఎక్కడా జరిగి ఉండదని, అలాంటి మహాభాగ్యాన్ని ప్రజలు కనులారా చూసి తరించాలని పిలుపునిచ్చారు. విచ్చేసే భక్తులకు అన్నదాన కార్యక్రమం ఉంటుందని తెలిపారు. ప్రజలందరూ తరలి రావాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో విజయభాస్కర్ రెడ్డి, ప్రవీణ్, సాయి, బ్రహ్మానందరెడ్డి, ఆదిస్వామి, సురేష్ స్వామి, విక్రమ్ స్వామి తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఏప్రిల్ 12 చైత్ర పౌర్ణమి సందర్భంగా గాజులమండ్యం గ్రామం నందు ఉన్న శివాలయంలో త్రిమూర్తులకు త్రిమాతలకు కళ్యాణం నిర్వహిస్తున్నాము. ఈ కళ్యాణం ఎంతో విశేషమైనది. ఈ కళ్యాణంలో భక్తులందరూ పాల్గొని త్రిమూర్తులు ఆశీర్వచనం తీసుకొని కోరుతున్నాము.